బాలీవుడ్ ఖాన్ త్రయంలో కింగ్ ఖాన్ మళ్లీ ట్రాక్ ఎక్కాడు. Aamir Khan on the way అనేశాడు. ఎటొచ్చి సల్మాన్ ఖాన్ సగం ప్రయాణంలోనే ఉన్నాడు. సైఫ్ కూడా ఖాన్ త్రయంతో చేతులు కలిపాడు. దీంతో బాలీవుడ్ మళ్లీ దౌడ్ షురూ చేయబోతోందనే అంచనాలు పెరుగుతున్నాయి.
షారూక్ ఖాన్ తో తమిళ డైరెక్టర్ ఆట్లీ తీస్తున్న మూవీ జవాన్ టీజర్ కూడా రిలీజ్ అయింది. మళ్లీ 90s Shahrukh back అంటున్నారు. దీనికి ముందొచ్చిన పఠాన్ కూడా పవర్ ప్యాక్డ్ ప్రాజెక్టే అనేస్తున్నారు. షారూక్ జవాన్, పఠాన్ రెండింటితో ఒకప్పటి బాలీవుడ్ స్టైల్ ఆఫ్ హీరోయిజం చూపించబోతున్నాడు. పనిలో పనిగా రాజ్ కుమార్ హిరానీ మేకింగ్ లో డంకీ అంటూ ప్రయోగం కూడా చేస్తున్నాడు. ఇక అమీర్ ఖాన్ కూడా లాల్ సింగ్ చడ్డాతో దండయాత్రకి సిద్ధమయ్యాడు. మొత్తానికి ఖాన్స్ అంతా కలిసి బీ టౌన్ లో సందడి షురూ చేశారు. లాల్ సింగ్ చడ్డా మూవీ ఆగస్టులో రాబోతోంది. ఆల్రెడీ ట్రైలర్ ట్రెండ్ సెట్ చేస్తోంది. అమీర్ ఖాన్ మూవీ అంటే సక్సెస్ గ్యారంటీ అనే బ్రాండ్ ఇమేజ్ ఉంది. అందుకే ఖాన్ త్రయమే మళ్లీ ఫిల్మ్ ఇండస్ట్రీకి పాత వైభవం తీసుకొస్తుందనే అంచనాలు పెరిగాయి. సల్మాన్ రాధే ఫ్లాప్ అయినా కభీ ఈద్ కభీ దివాళీ అంటూ కొత్త ప్రయోగం చేస్తున్నాడు. పాత ట్రెండ్ ని రీస్టార్ట్ చేయబోతున్నాడు. ఖాన్ త్రయంలో ప్రయోగాలతో పాటు ఫార్ములా మూవీస్ చేస్తున్న ఒకే హీరో సల్మాన్. అలాంటి తను కూడా గత కొంతకాలంగా హిట్లు లేక ఢీలా పడ్డాడు. ఇప్పుడు అమీర్, షారూక్ తో కలిసి కొత్త ప్రయోగాలతో దండెత్తబోతున్నాడు.